మనం రేపే పెళ్లి చేసుకుందాం హరిత. ఇంట్లో నాకు సంబంధాలు చూస్తున్నారు. అమ్మ పెళ్లి చేసుకోమని ఒకటే గోల.
పెళ్ళా? ఈ విషయం మా ఇంట్లో తెలిస్తే చంపేస్తారు అరవింద్.
జస్ట్ పెళ్లి చేసుకుని మా ఇంట్లో ఈ విషయం చెప్దాం. మీ ఇంట్లో ఇప్పుడే ఈ విషయం చెప్పమాకు. మన ఇద్దరం సెటిల్ అయ్యాక మీ ఇంట్లో చెప్పి నేను ఒప్పిస్తాను. ప్రజెంట్ అయితే మనం పెళ్లి చేసుకుని మా ఇంట్లో చెప్పాలి.
సరే అరవింద్, రేపు గుళ్ళో పెళ్లి చేసుకుందాం అని చెప్పి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయింది. పెళ్లి చేసుకోవాలి అంటే కొంచెం ఖర్చవుతుంది కదా. బీర్వాలో నేను దాచిన డబ్బులున్నాయి. ఆ డబ్బులు రేపు పెళ్లి ఖర్చుకుంటాయి. అలా మరుసటి రోజు అయ్యింది. హరిత ఇంట్లో తెలియకుండా ఉదయాన్నే గుడి దగ్గరికి పారిపోయి వచ్చింది.
హరిత, పెళ్లికి కావలసిన తాళిబొట్టు, పూలదండలు ఇంకా మిగిలినవి కూడా తేవాలి. నా దగ్గర చూస్తేనేమో డబ్బులు లేవు.
అరవింద్, ఇవిగో ఈ డబ్బులు తీసుకుని కావలసినవి తీసుకునిరా అని తన దగ్గర ఉన్న డబ్బు ఇచ్చింది.
ఇదేంటి, బంగారు నగలు డబ్బులు ఎక్కువ తెస్తుంది అనుకుంటే పూలదండలు తాళిబొట్టుకు మాత్రమే సరిపోయే డబ్బు తెచ్చింది. ఇప్పుడు దీన్ని పెళ్లి చేసుకోను అంటే గొడవ చేస్తుంది. అందుకే పెళ్లి చేసుకుని వదిలేస్తే సరిపోతుంది.
అలా అనుకుంటూ వెళ్ళి పూలదండలు ఇంకా మిగిలినవి తీసుకుని వస్తాడు. అరవింద్, పద వెళ్దాం అని గుడిలోకి వెళ్ళి ఇద్దరూ సంతోషంగా పెళ్లి చేసుకున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది అరవింద్.
నాకిది కరెక్ట్ అనిపించడం లేదు హరిత. మనిద్దరం ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోవాల్సింది. ఇప్పటికైతే మనం పెళ్లి చేసుకున్న విషయం ఎవరికి చెప్పొద్దు. మనం సెటిల్ అయ్యాక చెప్దాం.
అదేంటి అరవింద్ అలా అంటున్నావు?
అంటే మీ అక్కని పెట్టుకుని నువ్వు పెళ్లి చేసుకున్నావు అని తెలిస్తే మీ పరువే కదా పోయేది. నాకెందుకో మనం తప్పు చేసామనిపిస్తుంది హరిత. ఇప్పటికైతే నువ్వు మీ ఇంటికి వెళ్ళు, నేను మా ఇంటికి వెళ్తాను. నేను ఏదో ఒక బిజినెస్ చేసి సెటిల్ అయ్యాక మీ ఇంటికి వచ్చి మాట్లాడతాను.
సరే అరవింద్, నువ్వు మా ఇంటి పరువు గురించి ఆలోచించావు చూడు, ఈ విషయంలో నాకు మరింత నచ్చావు అని అరవింద్ని కౌగిలించుకొని అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయింది. ఏదైతేనేం నాకు అరవింద్కి పెళ్ళయింది, అది చాలు. ఇక నేను కూడా హాస్టల్కి వెళ్ళాలి, ఎలాగూ సెలవులు కూడా అయిపోయాయి అని మరుసటి రోజు ఉదయాన్నే హరిత కాలేజ్ హాస్టల్కి వెళ్ళింది. ఇంకా హరిత వాళ్ళక్కకి ఇంట్లో పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. ఏమండి, ఏమైంది? మొన్న ఏదో పెద్దింటి సంబంధం గురించి చెప్పారు.
ఈ వారంలో అమ్మాయిని చూసుకోవడానికి వస్తామని ఉదయాన్నే ఫోన్ చేశారు సుజాత. అబ్బాయి గురించి కూడా కనుక్కున్నాను. మంచి జాబు చేస్తున్నాడంట. పైగా అబ్బాయికి ఎలాంటి చెడు అలవాట్లు కూడా లేవంట.
ఇంతకంటే ఇంకేం కావాలండి? చూద్దాం, చంద్రికకి కూడా అబ్బాయి నచ్చితే త్వరలోనే పెళ్లి చేద్దామండి.
అవునే, నేను కూడా పనిచేయలేకపోతున్నాను. చూద్దాం ఏమవుతుందో మరి
అని ఆలోచిస్తూ బయటికి వెళ్ళిపోతా. అలా ఒక రోజున హరిత అరవింద్కి కాల్ చేస్తుంది. అరవింద్, మనం చాలా రోజులైంది కలిసి, నిన్ను చూడాలనుంది, ఒకసారి కలుద్దామా?
నేనే నీకు కాల్ చేద్దాం అనుకుంటున్నా, ఈలోపే నువ్వు చేశావు. సరే, మనం రెగ్యులర్గా కలిసే పార్క్ దగ్గరికి సాయంత్రం రా, అక్కడ కలుద్దాం.
అలాగే అరవింద్.
చాలా రోజుల తర్వాత అరవింద్ని కలవబోతున్నాను అని ఆనందంతో ఉంది. సాయంత్రమైంది. హరిత పార్క్ దగ్గరికే బయలుదేరింది. అప్పుడే వాళ్ళక్క చంద్రిక ఫోన్ చేసింది. కానీ హరిత ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అలా కాసేపటికి పార్క్ దగ్గరికి చేరుకుంది. అరవింద్ కూడా వచ్చాడు. ఇద్దరూ ఒక బెంచ్ మీద కూర్చుని, అరవింద్, చాలా రోజులైంది నిన్ను చూసి, ఎలా ఉన్నావు?
నేను బానే ఉన్నాను హరిత. నీ చదువు ఎంతవరకు వచ్చింది?
ఏదో అలా సాగుతుందిలే. మా అక్కేమో గవర్నమెంట్ జాబ్ చేస్తుంది. దాన్ని చూసి అందరూ నన్ను కూడా గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోమని ఇంట్లో ఒకటే గోల.
ఏం కాదులే, ముందు చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టు.
అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా చంద్రిక కాల్ చేస్తుంది.
హరిత, కాల్ వస్తుంది చూడు, లిఫ్ట్ చేయి.
ఆ అక్క చెప్పవే. చెల్లి ఏంటి ఇందాక కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు? అదా, ఎగ్జామ్లో ఉన్నా అప్పుడు, అందుకే. ఎగ్జామా? ఎలా రాసావు మరి? ఆ ఎగ్జామా, అది బానే రాశానక్కా. సర్లే గాని నీకొక గుడ్ న్యూస్ చెప్పాలి చెల్లి. అదే చెప్పాను కదా మొన్న ఒక సంబంధం గురించి, అది ఓకే అయింది. వాళ్ళు పెళ్లి చూపులకొచ్చారు. నేను అతనికి బాగా నచ్చానంట. వెంటనే ఓకే చెప్పారు. అబ్బా, ఎంత మంచి గుడ్ న్యూస్ చెప్పావే. అయితే త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నావన్నమాట. అవునే, నెక్స్ట్ మంత్ పెళ్లి కూడా ఫిక్స్ చేశారు. కానీ వాళ్ళు కొంచెం కట్నం ఎక్కువగా అడిగారు. అబ్బాయి మంచివాడని నాన్న కట్నం ఎక్కువైనా ఒప్పుకున్నాడు. మరి నీకు బావ నచ్చాడా అక్క? ఆ నచ్చాడు చెల్లి. అయితే అక్క త్వరలోనే పెళ్లి కూతురు కాబోతుందన్నమాట. చాలేవే ఆట పట్టించింది. ఆ సరేలే అక్క, నేను చదువుకుంటున్నాను, తర్వాత మాట్లాడతాను అని ఫోన్ పెట్టేసింది. అలా ఆ రోజంతా అరవింద్తోనే గడిపింది. అలా రోజులు గడుస్తున్నాయి. హరితకి ఎగ్జామ్స్ కూడా దగ్గర పడ్డాయి. చంద్రిక పెళ్లి డేట్ కూడా దగ్గర పడింది. ఒక రోజున, కరెక్టుగా నా ఎగ్జామ్స్ అక్క పెళ్లి ముందే ఉండాలా? ఈ ఎగ్జామ్స్ లేకపోతే అక్క పెళ్లిలో వారం ముందే హంగామా చేసేదాన్ని. పోనీలే, పెళ్లి రోజు ఎగ్జామ్ లేదు కదా. అక్క పెళ్ళైపోతే నా ప్రేమ గురించి ఇంట్లో చెప్పి ఎలాగోలా ఒప్పిస్తాను అని తనలో తాను అనుకుంటూ ఉంది. అలా ఆ వారం గడిచింది. హరిత వాళ్ళ ఇంట్లో పెళ్లి పనులు మొదలయ్యాయి. చాలా గ్రాండ్గా పెళ్లి మండపం అలంకరించారు. హరిత తెల్లవారుజామున హాస్టల్ నుంచి ఇంటికొచ్చింది. అక్కా అక్కా, నా చెల్లొచ్చినట్టుంది. అది వస్తే చాలు మండపం మొత్తం అదే హంగామా చేస్తుంది. ఏంటక్కా నీకోసమని ఇంత ఎర్లీ మార్నింగ్ వస్తే నువ్వు ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదులేవే అక్కా, పెళ్ళైపోతే ఈ చెల్లిని మాత్రం మర్చిపోవు కదా. ఏంటి హరిత అలా అంటున్నావు? నువ్వు నా చెల్లివి, నిన్ను ఎలా మర్చిపోతానే? సర్లే గాని పద, ముహూర్తంకి టైం అవుతుంది, నిన్ను రెడీ చేయాలి.
అలా చంద్రికను హరిత పెళ్లి కూతురులా రెడీ చేసింది. అక్క, ఎంత ముద్దుగా ఉన్నావి, నా దిష్టే తగిలేలా ఉంది. అందుకే బావ చూడగానే ఫ్లాట్ అయినట్టున్నాడు. అబ్బా, ఆపవే నీ మాటలు. సరే సరేలే, పద, ముహూర్తం టైం అయింది, పెళ్లి మండపం దగ్గరికి వెళ్ళాలి. అలా చంద్రికను ముస్తాబు చేసి పెళ్లి మండపం దగ్గరికి తీసుకెళ్ళింది. పెళ్లి కొడుకు ఎవరో కాదు, హరిత ప్రేమించి పెళ్లి చేసుకున్న అరవింద్. ఇది కలా నిజమా? అక్కని చేసుకోపోయేది అరవిందా? అదెలా జరుగుతుంది? అరవింద్కి నాకు ఎప్పుడో పెళ్ళైపోయింది కదా, అసలేం జరుగుంటుంది? అరవింద్తోనే మాట్లాడాలి. ఇంత జరుగుతున్నా అరవింద్ నాకు చెప్పకపోవడమేంటి అని తన మనసులో తాను అనుకుంటూ ఉంది. చెల్లి, బావని చూడాలి బావని చూడాలి అని చాలా రోజుల నుంచి అడుగుతున్నావు కదా, ఇప్పుడు చూసావు కదా, ఎలా ఉన్నాడే మీ బావ? హరిత లోపల బాధతో ఏమీ మాట్లాడలేకపోతుంది. బాగున్నాడక్కా. అలా చంద్రిక పెళ్లిపీటల మీద కూర్చుంది. పంతులుగారు మంత్రాలు చదువుతూ ఉన్నాడు. కాని హరిత మాత్రం ఏమీ చెయ్యలేని స్థితిలో ఉంటుంది. పంతులుగారు బట్టలు మార్చుకుని రమ్మని చెప్తాడు. ఇదే మంచి సమయం, అరవింద్ రూంలోకి వెళ్లి మాట్లాడాలి అని అరవింద్ రూంలోకి వెళ్ళింది. అప్పుడే పక్కింటి పాండు హరిత అరవింద్ రూంలోకి వెళ్లడం గమనించి రూం బయట నిలబడి లోపల జరిగేది వీడియో తీస్తూ ఉంటాడు. కాని వాళ్ళు మాట్లాడేది బయటికి వినిపించదు. అరవింద్, నువ్వు పెళ్లి చేసుకోబోయేది ఎవరినో తెలుసా?
తెలుసు, మీ అక్కనే కదా. అయితే ఏంటిప్పుడు?
మరి నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు? ఇదంతా తెలిసే నన్ను మోసం చేశావా? ఇదంతా దేనికోసం?
ఆపు నీ ప్రశ్నలు. నిన్ను బుద్ధి లేక పెళ్లి చేసుకున్నాను. ఇంట్లో నుండి బంగారు నగలన్నీ తెస్తావు అనుకుంటే నువ్వు మాత్రం ఉత్త చేతులతో వచ్చావు. కానీ మీ అక్కను చేసుకుంటే కట్నానికి కట్నం, పైగా మీ అక్క గవర్నమెంట్ జాబ్ చేస్తుంది. రేపెప్పుడైనా నా జాబ్ పోయినా మీ అక్క సంపాదనతో బ్రతకొచ్చు, రిచ్ లైఫ్ అనుభవించవచ్చు. నీతో ఉంటే ఏముంది? అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను.
ఛీ, నీలాంటి వాడినా నేను ప్రేమించింది. ఈ విషయం అందరికీ తెలిసేలా చేస్తాను
వెళ్ళి చెప్పు. ఇంట్లో చెప్పకుండా పెళ్లి చేసుకున్నానని, నాతో తిరుగుతూ ఎగ్జామ్స్ అని అబద్ధాలు చెప్పానని పెళ్లికొచ్చిన వాళ్ళందరికీ చెప్పు
అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా పాండు అందరికీ హరిత అరవింద్ రూంలోకి వెళ్లిన విషయం చెప్తాడు. అందరూ అరవింద్ రూమ్ దగ్గరికొచ్చి తలుపు తడతారు. హరిత తలుపు తీసింది. నువ్వు అరవింద్ రూంలో ఏం చేస్తున్నావు హరిత? అమ్మా, అది.
చూడండి, మీ చిన్న కూతురికి నేను బాగా నచ్చానంట. పెళ్లి చేసుకోమని అడుగుతుంది. నేను చేసుకోనని చెప్పేసరికి మనిద్దరికీ ముందే పెళ్ళైందని అందరికీ చెబుతానని అంటుంది.
ఛీ, ఏంటి హరిత, మరి ఇంత దిగజారిపోయావా? అమ్మా, నేను చెప్పేది ఒకసారి వినమ్మా. అంతలోనే ఈ విషయం తెలుసుకున్న చంద్రిక అక్కడికొస్తుంది. హరిత, బావ మంచివాడు, డబ్బున్నోడు అని చెప్పేసరికి అరవింద్ని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నావా?
అందుకేనా రోజు బావని చూడాలి బావని చూడాలి అంటున్నావు? చిచ్చి, నీ బుద్ధి ఇలాంటిది అని తెలుసుకోలేకపోయాను. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని మెడ పట్టుకుని బయటికి గెంటేసి చంద్రిక పెళ్లిపీటల మీద కూర్చుంది. నాకు ఎందుకో చెల్లి తప్పు చేయలేదు అనిపిస్తుంది. కాని ఇప్పుడు ఏం నమ్మాలో ఏం నమ్మకూడదో అర్థం కావడం లేదు అని తనలో తాను అనుకుంటూ ఉంది. పంతులుగారు అరవింద్కి తాళి కట్టమని ఇచ్చాడు. అరవింద్ అందరికీ తాళి చూపించి కట్టబోతూ ఉంటాడు. అప్పుడే హరిత చేతిలో పాయిజన్ బాటిల్ పట్టుకుని మండపం దగ్గరకొచ్చింది. అక్క, నీ చెల్లి గురించి నీకు తెలుసు. ఈ పెళ్లి జరగడం నాకిష్టం లేదు అని విషం తాగింది. వెంటనే చంద్రిక పీటల మీద నుంచి లేచి పరుగు పరుగున హరిత దగ్గరికొచ్చి తనని హాస్పిటల్కి తీసుకెళ్లింది. హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్న హరితని చూస్తూ తానెందుకిలా చేసిందో అర్థం కాక ఆలోచనలో పడిపోయింది చంద్రిక.